హాయ్ ఫ్రెండ్స్, టమాటా చెట్ల కాడికి అయితే వచ్చినాను. ఇంకా మనకైతే ఎండలు అయితే కాస్తున్నాయి అనమాట ఈరోజు. ఇంకా నిన్న మొన్న 3 రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఇంకా ఈరోజు అయితే ఎండ కాస్తుంది. ఇంకా టమోటాలకైతే మందు అయితే కొట్టలేదనమాట. ఇంకా ఈరోజు రేపు షెబ్బి చూసుకొని టమోటాలకు మందు అయితే కొడతాము. ఇంకా మందు కొట్టినప్పుడు అయితే వర్షం అయితే పడకూడదు కాబట్టి ఇంకా వర్షం పడుతుందా లేదా అనేది మనకు అప్పుడే మోడల్గా ఉండేది తెలుస్తుంటుంది కాబట్టి ఇంకా మందు అయితే ఎండలు కాసినప్పుడే కొట్టాలన్నమాట. ఇంకా టమోటాలు అయితే గిన కొంచెం పెద్ద పెద్దగా అయితే అయినాయి అక్కడక్కడ. ఇంకా పూత అయితే తోట మొత్తం పూత అయితే పూసేసింది. ఇంకా కనపడుతున్నాయి కదా ఎల్లో కలర్ మొత్తం అయితే కనపడుతుంది తోటలో అక్కడక్కడంతా. ఇంకా నేను మొబైల్ అయితే దగ్గరకు అయితే పెట్టలేదు కాబట్టి అంతగా పచ్చగా అయితే తోట కనపడుతుంది. ఇంకా పూత అయితే తోట మొత్తం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అది హైట్గా ఉండేది ఏంటంటే డీపీ అనమాట. మన తోటలోనే డీపీ అయితే పడింది. ఇంకా ఏమన్నా ఫీజులు పోయినా ఏమైనా కానీ ఇంకా అంటే కొన్ని ఏరియాలకి అనేది అనమాట. కొన్ని ఏరియాలకి ఇది డీపీ అనమాట, కొన్ని మోటార్లకి అయితే. ఇంకా మన ఇక్కడ చుట్టుపక్కల ఉండే దాంట్లోకైతే మన తోటలోనే పడింది అనమాట డీపీ. ఇంకా ఈ మధ్య వర్షాలు వస్తున్నాయి కాబట్టి 3-4 రోజుల నుంచి కరెంట్ అయితే మోటార్లు అయితే ఎత్తలేదు. ఇంకా ఎప్పుడు వస్తుంది కరెంట్ అనేది కూడా తెలియదు అనమాట. ఇంకా ఇంటికాడ అయితే గిన కొన్ని తోటలో అయితే గిన కొడతల్లో కూడా నీళ్ళు నిలిచినాయి అనమాట. ఇంకా మనకు ఉండే ఆవులు అప్పుడప్పుడు అయితే గిన ఇంకా కుడతల్లో అయితే నీళ్ళు తాగుతున్నాయి. ఇంకా మేము రాత్రి ఎప్పుడైనా కానీ కరెంట్ వచ్చిందా లేదా అని చూసుకొని అప్పుడైతే మోటార్ అయితే ఎత్తాల్సి ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది.